సిరియా రాజు దగ్గర సైన్యాధిపతిగా ఉండేటువంటి వ్యక్తి నయమాను. ఈ నయమాను మంచి అధికారం కలిగిన వాడే కానీ పాప ఇతనికి కుష్ఠరోగం ఉంది. కుష్ఠరోగం ఉంది. రాజు దగ్గర మంచి స్థానం ఉంది, ఫుల్ సౌండ్, మంచి ధనవంతుడు, కానీ జబ్బోడు, కుష్ఠరోగం ఉంది. కాళ్ళు చేతులకు స్పర్శ పోయింది. ఈ కాళ్ళు చేతులు గాయాలైపోయి చీము రక్తాలు గారుతూ ఉంటాయి. వాటికి వస్త్రాలు చుట్టుకొని చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు, దుర్గంధ భరితంగా ఉండేవాడు. దానికి ఏదో సెంట్లు అవి కొట్టుకుని, డబ్బున్నోళ్ళు కదా, డబ్బున్నోళ్ళు కాబట్టి ఆ సెంట్లు అవి కొట్టుకున్న ఆ కుష్ఠరోగం నుంచి వచ్చేటువంటి, ఆ జబ్బు నుంచి వచ్చేటువంటి స్మెల్ కవర్ చేసుకుంటా పాపం కష్టపడుతున్నాడు. యేసు ప్రభు ఆయన గురించి మాట్లాడాడండి. అన్యుడండి ఆయన, ఆయన గురించి మాట్లాడాడు. చాలా మంది కుష్ఠరోగులు ఉన్నా నయమాను తప్ప ఎవడు శుద్ధుడు కాలేదనే మాట యేసు ప్రభు మాట్లాడాడు. ఎందుకు నయమాను స్పెషల్గా చూపించాడు అంటే, నయమాను దగ్గర కొన్ని క్వాలిటీస్ ఉన్నాయి. ఏంటో తెలుసా? నయమాను వందలాది మంది పైన, వేలాది మంది పైన అధికారి, సైన్యాధిపతి. అందరూ ఆయన కిందోళ్లే, అందరి మీద అధిపతి అయిన అలాంటి వాడు ఈ జబ్బుతో బాధపడుతున్నాడు. వాళ్ళ ఇంట్లో పని మనిషి ఉంది, పని మనిషి. ఆ పని మనిషి ఇతని బాధ చూసి, పని పిల్ల, పెద్ద మనిషి కూడా కాదు, పిల్ల, బానిస పిల్ల. ఆ పిల్ల ఈ నయమాను పడుతున్న బాధలు చూసింది. ఆ కుష్ఠరోగంతో అతను పడుతున్న ఇబ్బంది, వేదన చూసి జాలేసింది. పేరుకే పని పిల్ల కానీ ఆ పిల్లని బాగా చూసుకున్నారు తల్లిదండ్రులాగా. అందుకే ఆయన బాగుపడాలని కోరింది. పనోళ్ళని బాగా చూసుకుంటే బాగుపడాలని కోరుకుంటారు. పనోళ్ళని బాగా చూడకపోతే ఏమంటారు తెలుసా? ఈడింత నడమంత్రపోడు కాబట్టి ఇట్లాంటి జబ్బు వచ్చింది వీడికి, వీడికి జబ్బు వచ్చినా సిగ్గురాలు, ఎప్పుడు పోతాడు ఎప్పుడు చేస్తాడు ఇద్దరిద్దరుడు అనుకుంటారు పనోడు. కొంతమంది తల్లులు ఉన్నారు, 3 రోజులు మురగబెట్టి పెడుతుంటారు ప్రేమగా పిలిచి. 3 రోజులు మురగబెట్టి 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 ఆ కుళ్ళిపోయినాయి, ఆ పుచ్చిపోయినాయి, ఆ సద్దిపడ్డాయి, ఆ ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి తీసుకో తీసుకో తిను, తిని నమ్మకంగా పనిచేయి. 3 రోజులు మురిగిపోయింది ఇచ్చి ఆ ఫ్రిడ్జ్లో పెడితే ఆ గబ్బు వాసన రాదుగా, ఆ కంపు రాదుగా. దానిలో దాచిపెట్టి దాచిపెట్టి 3 రోజులు మురగబెట్టి తీసి ఇస్తారు. ఇచ్చేటప్పుడు ఏమంటారో తెలుసా? చూడు ఎట్లా ఇస్తున్నానో, నమ్మకంగా పనిచేయి. ఆ తీసుకునే మనిషి అంటదే, ఆ మంచి దయగలిగిన దాని పనికి మళ్ళిందన్న, కుక్కలకేసేది నాకు ఇస్తున్నావు, ఎందుకంటే కుక్కలు కూడా తినవు కాబట్టి. బాగా వాడి వాడి వాడిన చీరను ఇస్త్రీ కొట్టిచ్చిస్తారు. తీసుకో కొత్త చీర, పచ్చబద్ధం, ఒక రేంజ్లో వాడిస్తుంది. ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. నువ్వు ఆడోళ్ళ సంగతి మగోళ్ళ సంగతి, మగోళ్ళ గురించి కూడా చెప్పాగా. కొంపతీసి మీలో ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? 3 రోజులు మురగబెట్టించే రకాలు. అది దీవెన కాదు. అవసరమైతే నువ్వు తిను, ఆ 3 రోజులు మురిగింది ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకొని. కానీ ఎవరికన్నా ఇచ్చేటప్పుడు, ఎవరికన్నా అంత సాయం చేసేటప్పుడు శ్రేష్టమైనవి ఇవ్వటం నేర్చుకో. శ్రేష్టమైనవి ఇవ్వటం నేర్చుకో. ఆశీర్వాదకరమైనవి ఇవ్వటం నేర్చుకో. తీసుకున్నవాడు తృప్తి చెందాలి, తీసుకున్నవాడు సంతోషపడాలి, తీసుకున్నామే సంతోషపడాలి. నీ ఇంట పని చేసే పని వాళ్ళు అనాలి, పేరుకే వాళ్ళు యజమానులు కానీ కాదు కాదు, మా అమ్మ మా నాన్న నన్ను కన్న బిడ్డలాగా చూసుకుంటారు అని సాక్ష్యం ఇవ్వాలి. ఎవరన్నా మిడిమేలపు తల్లులుంటే మారు మనసు పొందండి. పనోళ్ళని పీడించే వాళ్ళు ఉంటే ఇంకొంతమంది ఉంటారు, పని చేయించుకుంటారా? ఆ గదిం గదిం పని చేయించుకుంటారు, డబ్బులకి మాత్రం 30 సార్లు తిప్పుతారు ఈ డబ్బులు. నేను చెబుతున్నా, ఇట్లాంటి దరిద్రులకి దరిద్రం వలపోస్తూ ఉంటారు, ఇంకా ఆ దరిద్రం వెంటాడుతూనే ఉంటుంది. తెప్పొద్దు. నువ్వు బిగబట్టిన కూలివాని కూలి నీ ఇంట ధననిధిలో నుండి దేవునికి మొర్ర పెడతదని యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో రాస్తుంది. నువ్వు బిగబట్టిన కూలి, నీ చేలు కోసిన పనివానికి ఇయ్యక నువ్వు బిగబట్టిన కూలి నీ ఇంట్లో నుండి మొర్ర పెట్టిద్దంట దేవునికి, దేవా నేను వీడి సొమ్ము కాదయ్యా, నేను కష్టపడ్డ ఆమె సొమ్ము వాని సొమ్ము, వీడు నన్ను బిగబట్టాడు దరిద్రుడు దరిద్రుడు అని తిట్టిదట. అప్పుడు ఉన్నది మొత్తం పోయింది. ఆ బాపతి ఎవరన్నా ఉంటే మారు మనసు పొందండి. ఈ పనమ్మాయిని మొత్తానికి ఎలా చూశారో కానీ ఆ పనమ్మాయి అయితే ఆయన బాగుపడాలని కోరుకుంది. ఎంత కోరుకుందంటే రోజు వాళ్ళ అమ్మకి ఆ నయమాను భార్యకి చెప్పేది, అమ్మా ఆయన అంత బాధపడుతున్నాడు, నీకు మనసు కదలటల్లా, నా మాట విను, చిన్నపిల్లనని నా మాట కొట్టివేయవాకు, నేను చిన్నపిల్లనే కావచ్చు కానీ నేను చెప్తున్నవాడు పెద్ద ప్రవక్త, షోమ్రోనులో ఉన్నాడమ్మా ప్రవక్త. నా యజమానుడు ఒక్కసారి ఆయన దగ్గరికి పోతే చాలుమా, ఆయనకి ఆ కుష్ఠ జబ్బే ఉండదు, ఆ రోగమే ఉండదు, బాగుపడతాడమ్మా, నా మాటినమ్మా అని ఆమె చెబితే, ఆమె ఆయన దగ్గర ఆయన గురించి చెప్పడానికి ఆలోచించింది. ఈయనేమనుకుంటాడో ఏంటి, నేను ఒక అధికారిని అధిపతినై ఉండగా ఎవరైనా నా దగ్గరకు వచ్చి నా దగ్గర వంగంగి దండాలు పెట్టే పొజిషన్లో నేను ఉండగా నన్ను ఒకటి దగ్గర పోయి దండం పెట్టమంటావా అని ఎక్కడ అంటాడో అని ఈమె తర్జన భర్జన పడుతుంది. పాపం వ్యాధి ఎక్కువైపోతా ఉంది, బాధ చూడలేకపోతుంది. ఆ పాప, ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ చెప్తుంది, నేను రోజు చెప్తున్నా నువ్వు చెప్పట్లా, నాదేం పోయింది, బాధపడుతుంది నువ్వు ఆయన, మీరు బాధపడుతుంటే నేను చూడలేకపోతున్నాను, నా మాట విని ఒక్కసారి ఆయనకి చెప్పమ్మా అంటే, ఒకరోజు ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు దగ్గరకు పోయి, ఏమండి ఒక చిన్న సలహా అంతే. ఏంటన్నాడు. అంటే ఇది నా మాట కాదు, మన పనమ్మాయి మాట, మన పని పిల్ల మాట. ఆ చిన్న పిల్ల ఉంది మన దగ్గర పనిచేసే బుడ్డ పిల్ల, ఆ పిల్ల మాట. పర్లేదు చెప్పు అన్నాడు. షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడంట, ఆయన యెహోవా ప్రవక్త అంట. ఆ పాపకు తెలుసంట. అక్కడికి వెళ్ళి వాకప్ చేస్తే ఆయన గురించి దొరుకుతుందట, వివరాలు తెలుస్తాయట. అదంటది, ఒక్కసారి నా యజమానుణ్ణి ఆయన దగ్గరికి వెళ్ళమను, ఆయనకు ఆ జబ్బు ఉండదని ఎన్నిసార్లు చెప్పిందో మీకు చెప్పడానికి భయపడి ఇప్పుడు కూడా దాని పేరు చెప్పే చెప్పాల్సి వచ్చిందంటే, నయమాను ఏమన్నాడో తెలుసా? ఇప్పుడే పోతాను, సిద్ధపడతాను అని అప్పటిదప్పుడే డిసైడ్ అయిపోయాడు. రథాలు సిద్ధం చేసుకున్నాడు. దాని మీద మరి దైవజనుడి దగ్గరికి పోయేటప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు కదా, అన్యులకు తెలుసా సంగతి. దైవజనుడి దగ్గరికి పోయేటప్పుడు ఒట్టి చేతులతో పోకూడదు. కాబట్టి కాస్త బంగారం, కాస్త వెండి, దుస్తుల బట్టలు అవి అవి తీసుకొని ఆ రథాల మీద వేసుకొని ఆ మంది మార్బలంతో తనకు మరి ఎటు పోయినా సెక్యూరిటీ ఉంటుంది, సైన్యాధిపతి కాదు, ముందు కొన్ని బళ్ళు వెనక కొన్ని బళ్ళు ఉంటాయిగా, బయలుదేరి పోయాడు. ఇంత కష్టపడి పోతే ఆ ప్రవక్త ఇల్లు అడ్రస్ కనుక్కొని మొత్తానికి ఆడికి చేరారు. చేరితే ఆ వాకిట్లో ఉన్న పనివాడు చెప్పాడు లోపలికి వెళ్ళి ఎలీషాకి, దైవజనుడా, దైవజనుడా, మన దగ్గరికి ఎవరు వచ్చారో తెలుసా? సిరియా దేశానికి రాజు ఉంటాడు కదా, రాజు సైన్యాధిపతి, ఆ సైన్యం అంతటి మీద ఏలిక అధికారి ఎవడైతే ఉన్నాడో అతడు వచ్చాడు సార్ మన దగ్గరికి. బయట ఉన్నాడండి. అమ్మో, రథాలు మామూలుగా రాలా, మంది మార్బలం తీవ్రంగా ఉన్నారు, పెద్ద ఆయన వచ్చాడు, పెద్ద అధికారి వచ్చాడు అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ఎందుకు వచ్చాడో నాకు తెలుసులే కానీ, చూడండి ఇంట్లో కూర్చొని మాట్లాడుతున్నాడు, బయటికి కూడా పోలా. ఎందుకు వచ్చాడో నాకు తెలుసులే కానీ పోయి ఆ యోర్దాను నదిలో 7 సార్లు మునగమను, శుద్ధుడవుతాడు పొమ్మని అన్నాడు.
నయమాంది కూడా వచ్చింది. ఇందాక
యోర్దాను నదిలో 7 సార్లు మునగమను, శుద్ధుడవుతాడు పొమ్మను అన్నాడు.
హైలైట్ నమ్ము, నమ్ము కాదు,
అయ్యా అధికారి గారు, మా అయ్యగారు లోపల బిజీగా ఉన్నాడు, యోర్దాను నది కంట వెళ్ళి 7 సార్లు అంటే మునుగో, తగ్గిపోయేదంట పో అన్నాడు. కడుపు మండిపోయింది. ఎవరికి? నయమానికి మండిపోయి, అంటే యోర్దాన్లో 7 సార్లు మునగాల ఆయన రాడా?
ఒకేసారి అయిపోయింది.
కానీ నయమానికి మండిపోయింది.
చూద్దాం.
ఇంతలా వాడిని తగ్గించుకొని వచ్చాను, అసలు నేను ఇక్కడ రాజుకి లెటర్ పంపిస్తే ఆ రాజు వచ్చి ఈ మనిషి నా దగ్గరికి తీసుకొని రావాలి, అది నా కెపాసిటీ, అది నా క్యాడరు.
మళ్ళీ రోజు
జస్ట్ ఒక లెటర్ పంపిస్తే చాలు, ఒక తాకీదు పంపిస్తే సచ్చినట్టు రాజే వచ్చి ఇతన్ని తీసుకొని నా దగ్గరికి తేవాలి, అది నా స్టేటస్, అది నా స్థాయి. అధికారి కదా, కొంచెం అహం ఉంటుంది, కొద్దిగా ఉంటుంది, అది పనిచేస్తుంది. కడుపు మండిపోయి తిప్పురా అన్నాడు. రథాలు తిప్పారు, చక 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 వెళ్ళిపోయింది. కొంచెం దూరం పోయిన తర్వాత ఆ కోపం చల్లారింది. ఆ కోపం చల్లారిన తర్వాత తనతో పాటు ఉన్న పనివాడికి వెళ్ళి చూశాడు. పనివాడు అన్నాడు, నాయనా కోపం చల్లారిందా? కాదురా, మనం ఇంత కష్టపడి వచ్చామా? అరే లోపలుండి చెప్పకపోతే ఒక్క అడుగు బయటకు వచ్చి నేను ఎంత ఆశించాను రా, జబ్బుగా ఉన్న దగ్గర ఆ చేతులు తగులుతాయేమో, ఆ చేతులు ఆడిస్తాడేమో. కాదురా, జబ్బుగా ఉన్న దగ్గర చేతులు ఆడించి స్వస్థపరుస్తాడని నేను అతని కోసం వస్తే యోర్దాన్లో మునగమంటాడు ఏందిరా? బాధ కదా. చూడరా ఎన్ని తెచ్చానో చూడరా. ఏం లేదు, ఆయన ఊరకట్లా కనపడి ఒక నవ్వు నవ్వి ఒక పలకరించి అట్లంటే చాలురా, ఈ సరుకంతా ఇచ్చేవాడినే, అంతా ఇచ్చేవాడినే, అంతా ఇచ్చేవాడినే, ఈ బంగారం అంతా ఇచ్చేవాడిని, వెండి అంతా ఇచ్చేవాడిని. ఈ పనోడు అన్నాడు, ఏలినవాడా అయ్యా, అతడు ఏం చెప్పాడు? నువ్వు సిరియాకి సైన్యాధిపతివే కాదంటల్లా, కానీ దైవజనుడి ముందుకు వచ్చినప్పుడు నువ్వు పేషెంట్ అన్న సంగతి మర్చిపోతున్నావు. నువ్వు నీ అధికారాలు అక్కడ చూపించినట్టు ఇక్కడ కూడా చూపించడానికి ట్రై చేస్తున్నావు. నువ్వు పేషెంట్వే, నువ్వు రోగగ్రస్తుడివి, నువ్వు జబ్బుతో బాధపడుతున్న వాడివి, సిగ్గుకరమైన వ్యాధితో అల్లాడుతున్న వాడివి. నీ పరిస్థితిని నువ్వు మర్చిపోయి నీ అధికారాన్ని ఇక్కడ చలాయిస్తే ఎట్లా? ఇక్కడ అధికారం ఎవరిదంటే దేవుడిది. ఆ అధికారం ఎవరికి ఇచ్చారో వారిదే. ఆయన ఏం చెప్పాడు? యోర్దాన్లో 7 సార్లు మునగమని ఒక సంఖ్య చెప్పి యోర్దాన్లో 7 సార్లు మునిగి శుద్ధుడు కమ్మన్నాడు. అంతేగా చెప్పింది. నీకు రోగం తగ్గాలంటే నువ్వు ఈ పని చేస్తే తగ్గిద్ది అని చెబితే నువ్వు ఖచ్చితంగా ఆ పని చేసేవాడివిగా. కానీ అలా చెప్పలేదే. ఆ యోర్దాన్లో 7 సార్లు మునిగి శుద్ధుడు గమ్మని చెబితే ఇంత ఆవేశపడుతున్నావేమాయా? జబ్బు పోవాలని లేదా నీకు? సమస్య పోవాలని లేదా? బాగుపడాలని లేదా? శుద్ధుడు కావాలని లేదా? స్వస్థత పొందాలని లేదా అని మాట్లాడితే, ఈ పనివాడు మాట్లాడితే లోబడ్డాడండి. అది నయమాను గొప్పతనం. ఇంటికాడ ఒక పని పిల్ల చెబితే విశ్వాసం ఉంచాడు. ఇక్కడ తేడా పడ్డ తర్వాత మళ్ళా ఒక పనివాడు చెబితే
ఇక్కడ పెట్టండి అమ్మా.
ఆ పనివాళ్ళు చెప్పిన మాటలు లోబడ్డాడు యజమానుడై ఉండి. అది నయమాను. ఎచ్చులు పడలా, ఓవర్ యాక్షన్ చేయలే, ఏ బానిస పిల్ల దానికేం తెలుసు అనలా.
ఎంతసేపటికి ఫినిషింగ్ అట్లా మంచి పాయింట్.
పని పిల్ల చెప్పిన మాట కూడా చిన్న బిడ్డలాగా తగ్గించుకుని విధేయత చూపే విశ్వాస వీరుడు నయమాను.
స్వస్థపడతాడు అంతే. ఒకటి చెబితే ఇదే అరగంట అయింది.
అందుకెత్తాడు నా యేసయ్య నయమాను పేరు. నా యేసయ్య నోటితో ఒక వ్యక్తి పేరెత్తటం అంటే అది సామాన్యమైన విషయం కాదు, అదొక చరిత్ర అంతే. ఏమిట్రా నయమాను గొప్పతనం అంటే? పనోళ్ళు చెబితే వింటాం అండి. వాస్తవానికి ఆయన నాయకుడు, ఆయన సైన్యాధిపతి, వేల మంది లక్షల మంది సైన్యానికి పైన అధిపతి. రాయ్ ఇటండి అంటే వేల మంది కదులుతారు, రాయ్ అటుపోండి అంటే వేల మంది పోతారు, రాయ్ అంటే అందరు గడగడ గడగడలాడిపోతారు. ఆయన వస్తున్నాడంటేనే సైన్యం మొత్తం కూడా అలర్ట్ అయిపోతారు. అలాంటి వ్యక్తి పనోళ్ళు చెబితే విన్నాడు.
విశ్వాసం ఉంచాడు, విధేయత చూపాడు. ఏం చేశాడో తెలుసా? దిగుతున్నారా యోర్దాన్లోకి? నీ మాటే వింటున్నానులే, సరే అని యోర్దాన్లోకి దిగాడు. లెక్కైరా నువ్వు, 1 2 3 4, ఏమన్నా మారిందా? ఏం లేదు. 5 6, ఏమన్నా మారిందా? ఏమీ లేదు. ఇంకొకటి ఉందిగా, సరే 7 అని ఏడోసారి మునిగి అలా పైకి లేచాడు. పైకి లెగిస్తే సంవత్సరాల రోగం అది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 6 నెలలు, 7 నెలలు కాదు, సంవత్సరాల నుంచి పీడించబడుతున్నది. ఆ వ్యాధితో పీడించబడుతుంది అతని హృదయం, అతని దేహం. ఆ జబ్బు ఒక్క దెబ్బతో వదిలిపోయిందండి.